నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గల క్యాంపు కార్యాలయంలో గజ్వేల్ నియోజకవర్గ BRS పార్టీ ఇంచార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గడిచిన 13 మాసాలలో తెలంగాణ రాష్ట్ర ప్రజలను చీటింగ్ చేశారని ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు చెప్పిన మాటలకు, అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాటలకు పొంతన లేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేదొకటి చేసేదొకటి అని అన్నారు. కేసీఆర్ హయాంలో సకాలంలో రైతులకు పెట్టుబడి సాయం కింద రైతు బంధు వచ్చేదన్నారు. రైతులు కేసీఆర్ హయాంలో సంతోషంగా ఉన్నారన్నారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి అసమర్థ పాలన వలన రైతులకు సకాలంలో పెట్టుబడి సహాయం అందక రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వంటేరు ప్రతాప్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్ పార్టీ అడుగడుగునా ప్రశ్నిస్తూ ఉంటే బీఆర్ఎస్ నేతలపై అక్రమంగా కేసులు బనాయిస్తూ బీఆర్ఎస్ పార్టీ నేతల గొంతు నొక్కే విధంగా కాంగ్రెస్ పార్టీ విధానాలున్నాయని వంటేరు ప్రతాప్ రెడ్డి తెలిపారు. రేవంత్ రెడ్డి అసమర్థ పరిపాలనా విధానాల వలన తెలంగాణ రాష్ట్రం దివాలా అంచుల్లోకి వచ్చిందని పేర్కొన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ రైతాంగానికి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వంటేరు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు నవాజ్ మీరా, మండల పార్టీ అధ్యక్షులు Benda Madhu, Gajwel municipal vice chairman Zakiyuddin, Gajwel మాజీ ZPTC Panga Mallesham, Bollaram Ellaiah, BRS party రాష్ట్ర మైనారిటీ నాయకులు ఖాజా విరాసత్ అలీ, ఆత్మా కమిటీ మాజీ చైర్మన్ ఉడెం కృష్ణారెడ్డి, కౌన్సిలర్లు మర్కంటి కనకయ్య, కిషన్ రెడ్డి, అత్తిలి శ్రీనివాస్, బొగ్గుల చందు, మల్లేశం, హజ్ కమిటీ మెంబర్ జాఫర్ ఖాన్, సర్పంచులు శ్రీనివాసరెడ్డి, దయాకర్ రెడ్డి, నాయకులు ఆకుల దేవేందర్, మద్ది రాజిరెడ్డి, ఆర్కే శ్రీనివాస్, సుమో శ్రీను, పాల రమేష్ గౌడ్, స్వామిచారి, శ్రీనివాసరెడ్డి, మద్ది నరేందర్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుకు దగా చేసి, రైతును మోసం చేసి, రైతును చీటింగ్ చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి 13 మాసాలు అవుతుంది.
లోగోలే లోగోలు పెట్టుకోలేదు.
13 మాసాల కాలంలో రైతులకు ఎకరం ఉన్న రైతుకు 17,500 రూపాయలు బాకీ పడ్డది.
పెట్టుకోమని లోగోలు లేకుండా లోపల ఉన్నాయి మళ్ళా వాళ్ళు వస్తలేరు, పెట్టు. మళ్ళా వాళ్ళు తిడుతున్నారు.
2 ఎకరాలు ఉంటే 35,000 బాకీ పడ్డది. 3 ఎకరాల రైతుకు 52,000 రూపాయలు బాకీ పడ్డాడు.
రెండు సార్లు మాట్లాడారు.
4 ఎకరాల రైతు అయితే 70,000 రూపాయలు బాకీ పడ్డాడు. 5 ఎకరాల రైతుకు 87,500 రూపాయలు బాకీ పడ్డారు. 6 ఎకరాలు ఉంటే 1,05,000 రూపాయలు బాకీ పడ్డాడు. 7 ఎకరాల రైతుకు 1,22,500 రూపాయలు బాకీ పడ్డాడు. 10 ఎకరాల రైతు అయితే 1,75,000 రూపాయలు ఈ ప్రభుత్వం రైతుకు బాకీ పడ్డది. అదే కాకుండా రైతు పండించినటువంటి పంటలన్నింటి కూడా క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి మాట్లాడారు. బోనస్ మాత్రం బోకస్ అయిపోయింది, బోనస్ బోకస్ అయిపోయింది. ఎక్కడ కూడా బోనస్ ఇచ్చినటువంటి సందర్భాలు కనిపించట్లేదు. ఇలా రాష్ట్రం దివాలా అంచులో ఉంది, రాష్ట్రం అప్పుల పాలైపోయింది. రాష్ట్రాన్ని ఈ 13 మాసాల కాలంలో 1,38,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇవ్వకుండా రైతును నట్టెట్లో ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్నటి వర్షాకాలం పంట చూసినాం, ఎక్కడ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయలే. రైతులు అడ్డికి పావు చేరి దళారీ వ్యవస్థకు అమ్ముకున్నటువంటి విషయాన్ని మనమంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా రైతును దగా చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అదే కాకుండా ఈ రాష్ట్రంలో దాదాపుగా 20 లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ కాలే, ఎక్కడ కూడా రైతు రుణమాఫీ చేయలేదు. రైతు రుణమాఫీ చేసినామని చెప్పి ప్రభుత్వం గొప్ప చెప్పుకుంటుంది. కానీ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ రైతును పలకరించినా 2 లక్షల వరకు రుణమాఫీ జరగలేదు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే రైతుకు 2 లక్షల రుణమాఫీ కావాలి, రైతు భరోసా పూర్తి స్థాయిలో రావాలి, అదేవిధంగా రైతుకు బోనస్ ఇవ్వాలి, రైతు బీమా చేయాలి, రైతును అందుబాటులో ఉండే విధంగా ఉండే వరకు ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే గజ్వేల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కానటువంటి రైతులందరూ కూడా వాళ్ళందరినీ కూడా సేకరించి మరి ప్రభుత్వం మెడలు వంచైనా సరే రైతు రుణమాఫీ చేసే వరకు ఆ పోరాటం ఆగదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రైతుల్ని దగా చేయడానికి, రైతుల్ని మోసం చేయడానికి, అధికారంలో రావడానికి కేసీఆర్ గారి మీద లేనిపోని అబండాలేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతును దగా చేస్తున్నటువంటి విషయం స్పష్టంగా కనిపిస్తుంది. రైతుకు ఇప్పటి వరకు ఎకరం రైతు 17,500 రూపాయలు బాకీ పడ్డాడు. 10 ఎకరాల రైతు ఎవరికైతే ఉంటుందో 1,75,000 రూపాయలు బాకీ పడ్డారు.
రైతులను మోసం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇలా BRS పార్టీ రైతు పక్షాన నిలబడి మీరు ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అమలు చేసే వరకు వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి ఇలా BRS పార్టీ పెద్ద ఎత్తున ముందుకొచ్చి నిరసన చెప్పే కార్యక్రమాన్ని చేపట్టాము. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు రైతుకు క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అని చెప్పిండు. ఆ బోనస్ బోగస్ అయిపోయింది. బోనస్ బోగస్ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు, ఇలా 12,000 అంటున్నాడు. గత పంట ఏదైతే యాసంగిలో ఉన్నదో అక్కడ దానికి ఎగబెట్టిండు. అంటే ఇవాళ కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎంపీటీసీ సర్పంచ్ ఉంది, జెడ్పీటీసీ ఉంది, జిల్లా పరిషత్ ఎలక్షన్లు ఉన్నాయి, పిఎస్సి ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మళ్ళొక్కసారి రాష్ట్రాన్ని దగా చేయడానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దగా చేసే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు మళ్ళీ జనవరి 26వ తారీఖు రైతు బంధు ఇస్తా అని చెప్పి మాట్లాడుతుంది. మళ్ళీ అంటే నాకు తెలిసిన కాడికి యాసంగిలో మాత్రం ఇప్పుడు ఒక్క పంట ఇచ్చిందంటే 4 సంవత్సరాలు రైతు బంధు అనేది రైతులు మర్చిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, రైతు బీమాను మర్చిపోవాల్సి వస్తుంది. మరి ఏదైతే రైతులకు 2 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి రైతుల్ని మోసం చేసిండో దాదాపు 20 లక్షల మంది రైతులకు ఇంకా 2 లక్షల లెక్క బాకీ పడ్డాడు. దాదాపు ఇంకా 20,000 కోట్లు రైతు రుణమాఫీ కావాలి. ఇవాళ ఈ లెక్కన ఇస్తే దాదాపుగా 20,000 కోట్లు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఎలక్షన్ల స్టంటు. ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లలో అటు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని పార్లమెంట్లో గెలిచిండు, అసెంబ్లీ ఎలక్షన్లలో హామీలనిచ్చి గెలిచిండు, ఇలా లోకల్ బాడీ ఎలక్షన్లకి మళ్ళొక్కసారి దగా చేసి మోసం చేయడానికి ఇలా మళ్ళీ రైతు భరోసా ముందుకు తీసుకొచ్చి 12,000 ఇస్తా అని చెప్పేసి రైతుల్ని మోసం చేసి ప్రజల్ని మోసం చేసి మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్ గెలవాలనే స్టంట్తో ముందుకు వస్తుండు. ప్రజలకు అంతా అర్థమైపోయింది. తప్పకుండా లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తారు, మిమ్మల్ని తరిమి కొడతారు. 33 జిల్లాలలో BRS పార్టీ జెండా ఎగరేస్తుంది. మరి ప్రతి ఊర్లో కూడా సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మీరు చేసిన దగా, మీరు చేసిన మోసం, మీరు చేసిన చీటింగు దృష్టిలో పెట్టుకొని తప్పకుండా కేసీఆర్ వైపు, BRS వైపే ఉండి మరి BRS పట్టం కడతారు. మీరు ఇలాంటి జిమ్మిక్కులు ఎవరు నమ్మరని చెప్పి ఒకసారి మోసం చేసిండ్రు, రెండుసార్లు మోసం చేసిండ్రు, మూడోసారి మిమ్మల్ని నమ్మే సమస్య లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.